హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sujatha. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు వీడియోలో బియ్యం పిండి మినపప్పుతో కరకరలాడే టేస్టీ మురుకులు చూపించబోతున్నాను. ఓసారి ఈ ప్రాసెస్లో మురుకులు చేసి చూడండి, ఎక్స్ట్రా క్రిస్పీగా రుచిగా కుదురుతాయి. అలాగే మనం మురుకులు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పిండిలో బటర్ కానీ ఆయిల్ కానీ వేస్ట్ చేస్తుంటాం కదా, కానీ ఈ ప్రాసెస్లో చేసినప్పుడు ఆయిల్ బటర్ వేయకుండా చేసిన ఎక్స్ట్రా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. మీరు ఒక్కసారైనా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. మరి లేట్ చేయకుండా బియ్యం పిండితో ఈ కరకరలాడే మురుకులు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి ప్లేట్ని తీసుకోండి. అందులోకి మూడు కప్పుల దాకా బియ్య పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యము మినపప్పు రెండింటినీ కలిపి మరపట్టించిన పిండి ఇది. మినపప్పు కొంచెం దోరగా వేపి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా పట్టించిన పిండి మూడు కప్పులు తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా వాము తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని ఇలా నలిపి వేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వాము వేయటం వలన అరుగుదల చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ లేదా టూ టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఉప్పు కారం పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూడు కప్పుల నీళ్లు వేడి చేసి ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ పిండిని మరి గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలి. వేడి నీళ్లు వేయటం వలన మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ముందు స్పూన్తో కలిపిన తర్వాత చేతితో కలపండి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి మొత్తం కలిపాక ఇలా నొక్కి చూస్తే మనకి పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటే పిండి మురుకులు అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మురుకులు ప్లేట్లు తీసుకోండి. నేను ఇక్కడ స్టార్ ఉన్న ప్లేట్ని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో మురుకులు చేసుకోవచ్చు. అలాగే మురుకులు గొట్టం తీసుకొని అందులోకి ఈ స్టార్ ప్లేట్ను వేసుకొని ఈ మురుకులు గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేయండి. ఆయిల్ అప్లై చేయటం వలన పిండి అనేది మురుకులు గొట్టానికి అంటుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా కలిపిన పిండిలో నుంచి కొంత పిండిని తీసుకొని ఇలా కోన్గా చేసి ఈ మురుకులు గొట్టంలో పెట్టేయండి. తరువాత మూతను బిగించేసి మురుకులు మరింతగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు మనం మురుకులు చేసుకుందాం. ఇలా రెండు చుట్లుగా కానీ మూడు చుట్లుగా కానీ షేపు వచ్చేలాగా ఇలా చేయండి. సో ఇలా ప్లేట్లో పట్టినన్ని మురుకులు చేశాక, సో నేను ఇక్కడ రెండు రకాల షేప్లో మురుకులు చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో మురుకులు చేసేయండి. ఆ ప్లేట్లో పట్టినన్ని మురుకులు చేశాక మరొక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడి చేయండి.
ఆయిల్ బాగా వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం చేసిన మురుకులను ప్లేట్ నుండి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకొని ఆయిల్లో నెమ్మదిగా వేసేయండి. సో ఆయిల్లో సరిపడన్ని మురుకులు వేశాక వెంటనే కదపకుండా ఒక నిమిషం అలా ఉంచి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేయాలి. పైన నురగ వస్తుంది కదా, నురగ పూర్తిగా పోయే అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మనకి ఈ పైన నురగ తగ్గిపోయిందంటే మురుకులు చక్కగా ఫ్రై అయినట్లు. సో ఇలా బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ నుండి తీసేసుకోవటమే. అలాగే మిగిలిన పిండి మొత్తం కూడా ఇలా ఫ్రై చేసి తీసుకోవటమే. చాలా ఈజీగా మనం ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంట్లో ఉండే బియ్యం మినప్పప్పుతో ఒకసారి ఇలా మురుకులు ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగా కుదురుతాయి. అలాగే మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ జంతికలు రుచే వేరండి, తింటే ఒకటి రెండుతో ఆగరు, అంత రుచిగా ఉంటాయి. టీ టైం స్నాక్స్ కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తూనే ఉంటాయి.
మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.